హాయ్ అండి, welcome to Sri Nika's Kitchen. ఈరోజు మనం పక్కా తెలంగాణ స్టైల్లో ఎల్లిపాయ కారం ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. నోటికి ఏమీ తినబుద్ధి కానప్పుడు ఒక్కసారి ఎల్లిపాయ కారం నేను చెప్పిన విధంగా చేసుకొని తినండి, మీకు మళ్ళీ మళ్ళీ చేసుకోవాలని అనిపిస్తుంది. ఏం లేదండి, దీనికోసం ఒక ఎల్లిగడ్డను తీసుకొని మంచిగా ఇలా ఎల్లిపాయల్ని ఒలుచుకొని పక్కన పెట్టుకోవాలి. నేను ఇక్కడ ఒక ఎల్లిగడ్డను మాత్రమే తీసుకున్నాను. ఆ తర్వాత మనం ఎల్లిపాయలను దంచే కల్వం రౌత్ తీసుకొని అందులో కొన్ని కొన్ని ఎల్లిపాయలను వేస్తూ ఇలా కచ్చా పచ్చాగా దంచుకొని పక్కన పెట్టుకోవాలి. మరీ మెత్తగా అస్సలు చేసుకోకూడదు, కచ్చా పచ్చాగా ఉంటేనే తినేటప్పుడు పంటికి తగిలి చాలా టేస్టీగా ఉంటుంది. మొత్తం ఇలా కచ్చా పచ్చాగా దంచుకున్న తర్వాత దానినంతా ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసి పక్కన పెట్టుకోవాలి. జలుబు దగ్గు అయినప్పుడు మనకు ఒకసారి ఈ ఎల్లిపాయ కారం ఇలా చేసుకొని తినండి, రెండు ముద్దలు ఎక్కువే తింటారు. ఆ తరువాత స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టుకొని రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని అందులో హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకొని కొంచెం చిటపటలాడిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని కొంచెం చిటపటలాడనివ్వాలి. ఆ తర్వాత అందులో రెండు టేబుల్ స్పూన్ల మినప్పప్పు కూడా వేసుకొని అది కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులో ఒక రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల నువ్వులు వేసుకోండి. నువ్వులు వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. నువ్వులు కూడా కొంచెం చిటపటలాడనివ్వాలి. అవి కొంచెం చిటపటలాడిన తర్వాత అందులో ముందుగా మనం దంచి పెట్టుకున్న ఎల్లిపాయల్ని ఎల్లిపాయ పేస్ట్ని వేసుకొని మంచిగా మంచి కలర్ వచ్చే వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. అందులో ఉండే పచ్చిదనం అంతా పోవాలి. ఎల్లిపాయ టూ టు త్రీ మినిట్స్ వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా కలర్ చేంజ్ అవుతుంది. ఆ తర్వాత ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఒక నాలుగు టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలి. కారం ఉప్పు మీ రుచికి తగినంత వేసుకోండి. ఇందులో ఇంకా రెండు టేబుల్ స్పూన్ల ఉప్పు వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇదంతా ఒకసారి ఇలా మంచిగా కలుపుకోవాలి. అంతే, మన ఎల్లిపాయ కారం రెడీ అయినట్టే. ఇది నెల రోజుల వరకైనా నిల్వ ఉంటుంది. దీనిని వేడివేడి అన్నంలోకి నెయ్యి కానీ నూనె వేసుకొని తిన్నారంటే నోటికి హాయిగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe Srinika's Kitchen.